కుండలిని రహస్యం రచించినది ఓం స్వామి గారు. నాలుగవ భాగము పఠనం చేస్తున్నది పద్మజ. కుండలిని ధ్యానమూలకంలో తొలి సాధకుడు గురించి తెలుసుకుందాం. అపారమైన ఉత్సాహంతో భక్తితో హయగ్రీవుడు దేవీ మహాత్యాన్ని లలితా సహస్రనామ రూపంలో కథనం చేశాడు. ఆనందాశ్రువులు తనను ముంచివేస్తుండగా అగస్త్య మహర్షి ఆంతర్యం ఆరాధన ఆదరణలమయమయ్యింది. తీవ్ర తపస్సు చేయగల శక్తికి దేవీ దివ్యరూపాన్ని మానసనేత్రంలో నిత్యము దర్శించడానికి ఆయన పరమాత్మ ఆశీస్సులు వేడాడు. తదాస్తు అంటూ దేవీ 1000 నామాలు జపించడానికి ఆయనకు హయగ్రీవుడు ప్రత్యేక అనుమతి ప్రసాదించాడు. లలితా సహస్రనామం స్తుతించడానికి దీక్ష పొందిన ప్రప్రథమ వ్యక్తి అగస్త్య మహర్షి. దీక్ష లేకపోతే తాను బీజం లేని ఫలం వంటివాడని, సంపూర్ణమైన ఆ తర్వాతి పురోగతికి సమర్థత చాలదని ఆయనకు తెలుసు. హయగ్రీవుడు ఒక్కొక్క నామానికి ఒక అయనం అంటే 6 నెలలు వెచ్చించి దేవీ 1000 నామాల ధ్యానం 500 సంవత్సరాల సాధన చేయవలసిందిగా అగస్త్యుడికి సూచించాడు. అంత ప్రగాఢ ధ్యానం తర్వాతనే శివుడు దేవీ సంపూర్ణ సాధనను అనుగ్రహించుతాడని ఆయనకు చెప్పాడు. అగస్త్యుడు ఆతృతగా ఉన్నాడు. కాని ప్రకృతిలో ప్రతి వస్తువు వలనే సాధన కూడా ఒక సహజ ప్రక్రియ అని ఆయనకు తెలుసు. సమయం ఆసన్నమైనప్పుడు అది ఫలిస్తుంది. దాన్ని తొందర పెట్టడం అసాధ్యం. ఆయన స్వామి పాదధూళి స్వీకరించి కొంత శిరసున జూటాలలో చల్లుకుని మిగిలినది నుదుటను రుద్దుకున్నాడు. అగస్త్యుడు ఏకాగ్ర చిత్తంతో దేవీని ధ్యానించనారంభించాడు. ఆ మాత ప్రతి నామము యొక్క పూర్తి అర్థం స్ఫురించేసరికి ఆయన కన్నుల నుంచి అశ్రుధారలు ప్రవహించుతాయి. కొన్నిసార్లు ఆయన వెర్రిగా విరగబడి నవ్వుతాడు. మరికొన్నిసార్లు పోయి క్రూర మృగాలను, చెట్లను కావిలించుకుంటాడు. ఆయన ప్రతి ఒక్కరిలోనూ ప్రతి వస్తువులోనూ దేవీని దర్శించడమే అందుకు కారణం. ఆమె దివ్యనామాలను ధ్యానించిన కొద్దీ ఆమె పైన ఆయన ఆరాధన మిక్కుటం కాసాగింది. ఋతువులు వస్తున్నాయి, పోతున్నాయి. అణుమాత్రమైన బీజాలు మహావృక్షాలుగా ఎదిగాయి. సూర్యుడు ఉత్తరాయణ దక్షిణాయనాలను 500 సార్లు ప్రవేశించి నిష్క్రమించాడు. అగస్త్యుడు దేవీ 1000 నామాలను ధ్యానించి అందులో పూర్తిగా లీనమైపోయాడు. ఓయి అభీష్ట సిద్ధి, మధురస్వరం, ఆ వెనుకనే శ్రావ్యమైన వీణాతంతునాదం. స్వాత్వానందల విభూత బ్రహ్మ ధ్యానానంద సంతతి దివ్య ప్రేమతో మత్తుగున్న కళ్లను తెరుస్తూ అగస్త్యుడు దేవీ నామాలలో ఒకదానిని స్మరించుతూ ఉచ్చరించాడు. నారద, దేవీని ఆత్మలో దర్శించిన ఆనందం బ్రహ్మ అనుభవించే పరమానందాన్ని మించింది. ఇతర సుఖాలు అన్నీ సూర్యుడి ఎదుట మిణుగురు పురుగుల లాంటివి. ఆయన తన చేతులను జోడించి లోకసంచారి నారదుడికి నమస్కరించాడు. నా సాధన ముగిసిన క్షణాన నీ దర్శనం కలగటం నా మహద్భాగ్యం అన్నాడాయన. నారాయణ నారాయణ నారదుడన్నాడు. మునివర్య, నీ సాధన ముగియలేదు, అది ఇప్పుడే మొదలయ్యింది. మునీంద్ర అన్నాడు అగస్త్యుడు. ఈ పాత్ర ఓటిదైపోయింది. నేను అగ్నిప్రవేశం చేసి దేవికి ఆత్మార్పణ చేద్దామనుకున్నాను. నారాయణ నారాయణ నారదుడు నవ్వి ఆయనకు హయగ్రీవుడి ఆదేశం గుర్తు చేశాడు. హయగ్రీవుడు ఆదేశించిన ప్రకారం అగస్త్యుడు శివుడిని సమీపించి ఆయన ఎదుట సాష్టాంగ ప్రమాణం చేశాడు. దేదీప్యమానమైన శివుడి వదనం, నిశ్చల నయనాలు, హిమాలయ తరంగిణులను పోలిన ఆయన జటాజూటం, ఒక్క చూపులో అగస్త్యుడు తన వృద్ధదేహాన్ని మర్చిపోయాడు. ఆయన శక్తి భక్తిమయుడైనాడు. దివ్య దేహ తేజస్సుతో పార్వతీ వచ్చి శివుడి సరసన ఆసీనురాలయ్యింది. అగస్త్యుడు, దేవి, ఓ తల్లి, నీ అగస్త్యుణ్ణి దీవించు అమ్మా అంటూ ఆక్రోశించాడు. ఆయన పసిబిడ్డలాగా విలపించుతుండగా ఆయన కన్నీరు వరదలై పారి దేవీ పాదాలను తాకింది. కాని ఆ క్షణంలోనే ఆ దేవాధిదేవత శివుడిలో లీనమైపోయింది. అగస్త్యుడు అదిరిపోయాడు. నా భక్తిలో ఎక్కడ లోటు జరిగింది మహదేవా? ఆయన ఆదుర్దాతో అడిగాడు. దేవి అదృశ్యమయ్యిందెందుకు? మునీంద్ర, ఆమె దృశ్యాదృశ్యాలకు అతీతురాలు. హిమవత్పర్వత సానువులలో వాయువులు వీచినట్లు శివుడు తన మంద్రస్వరంలో పలికాడు. దేవీతత్వాన్ని మీరు ఇంకా గ్రహించలేదు. నీ భక్తి శక్తులకు, ఏకాగ్రతకు సంతసించాను. నీకు రహస్యాలను చెప్పవలసిన సమయం ఆసన్నమైంది. శివుడు అత్యంత గోప్యమైన దేవీ పూజా జ్ఞానాన్ని సగుణ నిర్గుణ అంశాలలో, దక్షిణ వామ తంత్ర మార్గాలలో ప్రతిపాదించాడు. కొన్ని వేల సంవత్సరాల తరువాత పట్టువదలని దృఢ సంకల్పుడైన ఒక మునీశ్వరుడు భూలోకంలో దేవీ సాధన పూర్తి చేస్తాడు. మరేమీ వివరించకుండా శివుడు తన మర్మశైలిలో పలికాడు. తరువాత 1000 సంవత్సరాల కాలం అగస్త్యుడు తీవ్రమైన తపస్సు ఆచరించాడు. కాని ఆయన దక్షిణ మార్గం మాత్రమే పూర్తి చేయగలిగాడు. ఆయన తిరిగి శివుడి వద్దకు వెళ్ళాడు.
మీలాగా కాక నా దేహము ప్రకృతి ధర్మాలకు బందీ అయి ఉన్నది మహదేవ, ఆయన మొరపెట్టుకున్నాడు. నేను ఈ దేహం త్యజించి మరొక దేహం ధరించగలను. అది కాలధర్మానికి విరుద్ధం కాదా? ఏమి ఆనతి స్వామి అని అడిగాడు. వెళ్ళి నీ జ్ఞానాన్ని అంతటినీ భూమి మీద దత్తాత్రేయుడికి ధారపోయి ఆయన దానిని పరశురాముడికి వశిష్ఠులకు అందజేస్తాడు. శివుడి లెక్కలో పొరబడ్డాడా అని అగస్త్యుడు సందేహపడ్డాడు. దేవీ సాధన ఇప్పటి నుంచి కొన్ని వేల సంవత్సరాలకు గాని పూర్తి కాదని ఆయనే స్పష్టంగా చెప్పాడు. కాని ఇప్పుడేమో 1000 సంవత్సరాలే గడిచాయి అని ఆయన ఆలోచన. దత్తాత్రేయుడు, పరశురాముడు, వశిష్ఠుడు ముగ్గురు ఆ సాధన పూర్తి చేయగలరని ఆయనకు తెలుసు. శివుడు ఏమీ పలుకక చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. అగస్త్యుడు ఆ మర్మజ్ఞానాన్ని దత్తాత్రేయుడికి వశిష్ఠుడికి దారపోసి తన దేహాన్ని దేవీభావంలో విడిచిపెట్టాడు. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశతో అత్రి మహర్షి, ఆయన సతి అనసూయలకు జన్మించాడు. దత్తాత్రేయుడు దేవీ సాధనను పరశురాముడికి ధారపోశాడు. ఆ జ్ఞానం పూర్తిగా లభించగానే ఆయన మనసు వైరాగ్యమైపోయినది. ఆయన వివాహమాడలేదు. పరశురాముడు తన గురువుకు విధేయుడిగా ఉండి స్త్రీ సాంగత్యాన్ని, వివాహాన్ని ఎప్పుడూ తలచలేదు. కాని తన దేవేరితో కలిసి తాంత్రిక ఆరాధన చేస్తేగాని ఆ సాధన పూర్తి కాదు. పరశురాముడు కేవలం ఋషిమాత్రుడు కాదని, దివ్య అవతారమని దత్తాత్రేయుడికి తెలుసు. ఆ దేవీ సాధన పూర్తి చేసే బాధ్యత ఆయనకు తప్పించాడు. పరశురాముడు భూమిపైన విష్ణు అవతారము. ఈ భూమిపైన క్షత్రియులను నిర్మూలించటానికి ప్రతినబూనినవాడు. అస్త్రవిద్యను కొన్ని సంవత్సరాల తరువాత ఆయన ద్రోణ, భీష్మ, కర్ణులకు దారపోశాడు. కాని ఈ దేవీ విద్యను మరెవ్వరికీ తెలుపలేదు. వశిష్ఠుడు ఒక్కరే ఇప్పుడు మిగిలిన ఆశ. శివుడు ఏ విషయమూ రెండవసారి చెప్పడని, ఏ విద్యను రెండుసార్లు నేర్పడనేది అందరికీ తెలిసిన రహస్యం. దత్తాత్రేయుడు అది మరి ఏ ఇతర శిష్యుడికి అనుగ్రహించబోవటం లేదు. వశిష్ఠుడు ఆ విద్యను పూర్తి చేయకపోతే ప్రపంచానికి దేవీ అనుగ్రహం శాశ్వతంగా కరువవుతుంది. వశిష్ఠ మహర్షి ఈ సౌర కుటుంబంలో సూర్యుడితో సమానమైన వయస్సు కలవాడు. ఆయన అనేక మంది రాజుల ప్రభాపతనము చూసినవాడు. యుగాలు మారడం చూశాడు. ముల్లోకాలను, చతుర్థ భువనాలను దర్శించాడు. విశ్వామిత్రుడు బ్రహ్మఋషిగా మారడం చూసినవాడు ఆయన. ఆయన ఆతృతగాని క్షణికావేశం గాని కలవాడు కాదు.
శివుడు అనుగ్రహించిన దేవీ సాధన అభ్యసించటానికి ఈ భూమి మీద తనతో కలిపి ఎవరికీ ముహూర్తం రాలేదని వశిష్ఠ మహర్షి తన దివ్య దృష్టితో గమనించారు. అది ఎంత శక్తివంతమైనదో, అయోగ్యుల చేతికి అందితే ఎంత వినాశకారి అవుతుందో కూడా ఆయన గమనించారు. మహర్షి సిద్ధుడు ఆయన తన కుమారుడు శక్తిముని కూడా ఈ దేవీ సాధనకు యోగ్యుడు కాదని గ్రహించాడు. ఆ సాధనా రహస్యం ఆయన తన హృదయంలో పదిలంగా దాచుకుని మొట్టమొదటిసారిగా నిష్కామకర్ముడైన తన మనుమడు పరాశరునికి వెల్లుబుచ్చారు. వశిష్ఠుడు ఆ సాధనను గురించి వివరించిన మరుక్షణం ఈ వస్తు ప్రపంచం ఎంత నిరుపయోగమో మృదుభాషి పరాశరుడికి అవగతమైపోయింది. ఆ భావాతీత జ్ఞానశక్తితో పరాశరుడు వస్తు ప్రపంచం నుంచి బంధనాలు క్రమంగా తెంచుకోసాగాడు. తన తండ్రి, తాత ఇంకా పురాతన యోగుల వలనే అతను వివాహం చేసుకోలేదు. ఒక దేవేరిని చేరదీయలేదు. దేవి వివిధ అంశాలను ధ్యానించుతూ ఆయన ఎక్కువ కాలం హిమాలయాలలోనే గడిపారు. కాని ఆ దేవాధిదేవత ఆరాధన ఒక దేవేరి లేకుండా పూర్తి కాదు. దేవీ భావంలో నిరంతరము తన్మయుడై ఉండి పరాశరుడు ఏ స్త్రీ చేత ఆకర్షింపబడలేకపోయినాడు. ఈ మర్మ విద్యను ఎవరికో ఒకరికి దానం చేయాలని ఎరిగి ఉండి కూడా ఆ విద్యకు యోగ్యుడిని, వారసుడిని గురించి చింతించక ఆయన జీవితమంతా ధ్యానంలోనే గడిపాడు.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.